Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు చాలా రోజులు అయిపోయిందండి వీడియో అప్లోడ్ చేసి. ఈరోజు వచ్చేసి నేను front load washing machine liquid order చేశాను వన్ వీక్ బ్యాక్. అది ఈరోజు డెలివరీ అయిందనమాట. ఇది five litres pack of two అండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. బయట వచ్చేసి మేము తీసుకునే లిక్విడ్ చాలా కాస్ట్ ఉంటుంది, హై హై కాస్ట్ ఉంటుంది. ఒకసారి చెక్ చేద్దాం మీషోలో అనేసి చెక్ చేస్తే చాలా రీజనబుల్ ప్రైస్లోనే వచ్చింది నాకు. ప్యాక్ ఆఫ్ టూ వచ్చినాయి. ఒక్కొక్కటి వచ్చేసి ఫైవ్ లీటర్స్ అనమాట. రెండు కలిపి టెన్ లీటర్స్ వచ్చినాయి. అసలు ప్రైస్ చెప్తే షాక్ అయిపోతారు, అంత తక్కువ. Three hundred and nine three hundred and five rupees అండి, three not five rupees only. అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగుంది లిక్విడ్ వచ్చేసి. నేను ఒకసారి వేసి కూడా చూపిస్తాను చూడండి ఎంత తిక్కుగా వచ్చిందో. చాలా బాగుంది, రేటింగ్స్ కూడా చాలా బాగుంది. ఇక్కడ ప్రైస్ వచ్చి చూసారా, సిక్స్ హండ్రెడ్ ఉంది ఒక ఒక డబ్బా మీద. కానీ మనకి ఈ రెండు వచ్చేసి త్రీ హండ్రెడ్ అలాగే వచ్చాయి. ప్లీజ్ అస్సలు మిస్ అవ్వద్దు, ఈ బాటిల్స్ మాత్రం అసలు మిస్ చేసుకోకండి, అంత బాగున్నాయి లిక్విడ్. చాలా రీజనబుల్ కాస్ట్లోనే వచ్చినాయి కదా. మీరు కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారనేసి నేను వీడియో తీసుకున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఒక చిన్న వీడియో అండి.
గైస్,
పాపం ఎండకి మనమే అల్లాడిపోతున్నాం, ఇంకా బర్డ్స్ ఎలా ఉంటున్నాయో అసలు. నేను డైలీ అయితే ఇలా పెడతాను వాటర్ అని, కొంచెం రైస్ కానీ కర్డ్ రైస్ కానీ కొంచెం బియ్యపు గింజలు కానీ ఇలా పెడతాను వాటి కోసం. డైలీ మా విండో దగ్గరకు వచ్చి చాలా బర్డ్స్ వస్తాయి, వాటి కోసమని ఇలా పెట్టాను.
మీకు కూడా నచ్చిందా?
మీరు కూడా ఒక గిన్నెలో వేసి పెడతారనేసి నేను వీడియో తీసి పెడుతున్నాను.
ప్లీజ్ మీరు కూడా చేయండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.